మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన శిబిరాల్లో అభిమానులు రక్తదానం చేశారు. తర్వాత కేక్ కట్ చేసి లోకేష్కు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర రాష్ట్ర చరిత్రలో ఒక సంచలనమని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. లోకేష్ జన్మదిన కార్యక్రమాన్ని ఆయన ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులతో కలిసి కేక్ కట్ చేసి మూడు వందల ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు స్వయంగా ఆటో నడిపి కార్యకర్తలను ఉత్సాహపరిచారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం తెలుగుదేశం కార్యాలయంలో ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కోసి లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలుగునాడు విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో గుంటూరులో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను వేడుకలా నిర్వహించారు. లోకేష్ భారీ కటౌట్ ఏర్పాటు చేసి పాలాభిషేకం చేశారు. వివిధ రకాల పూలు చల్లుతూ శుభాకాంక్షలు తెలిపారు. ఏపీఐడీసీ చైర్మన్ డేగల ప్రభాకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే నజీర్ ప్రారంభించారు. ప్రభాకర్తో కలిసి కేక్ కట్ చేశారు. అటు మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పద్మశాలి సంక్షేమ సంఘం చైర్మన్ నందం అబద్దయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్సీ అనురాధ ప్రారంభించారు. రాజధాని గ్రామమైన కృష్ణాయపాలెంలో రైతులు, పార్టీ నేతలు భారీగా భారీ కేక్ కట్ చేసి అమరావతిని అగ్రపదాన నిలిపాలని విజ్ఞప్తి చేశారు. మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో లోకేష్ పుట్టినరోజును నిర్వహించారు. మంత్రి గొట్టిపాటి రవి, ప్రభుత్వ సలహాదారు షరీఫ్, మండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ అభిమానులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేశారు. తనకు స్ఫూర్తి నింపిన నాయకుల్లో లోకేష్ ఒకరని కృష్ణా జిల్లా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. కూటమి శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడపడమే ఆశయంగా లోకేష్ కష్టపడుతున్నారన్నారు.
గెలిచి సుపరిపాలన చేస్తున్న ఏడుడవ సాధకుడు మా లోకేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
లోకేష్ జన్మదినం సందర్భంగా రాజమహేంద్రవరంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. సుమారు వెయ్యి మందికి పైగా తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు రక్తాన్ని దానం చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రక్తదానం చేశారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెలుగుదేశం కార్యాలయంలో కూటమి నేతలు కేక్ కట్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేశారు. గిరిజన సహకార సంస్థ చైర్మన్ కిడారి శ్రావణ్ ఆధ్వర్యంలో పాడేరులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు.